అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండల పరిధిలోని హులికల్లు గ్రామ పరిసరాల్లో ఎలుగుబంటి హల్చల్ చేసింది. కళ్యాణదుర్గం మండలం హులికల్లు కొండ పరిసర ప్రాంతాల్లో ఎలుగుబంటి హల్చల్ చేసింది. ఇక్కడ మీరు Kalyandurg Samachar bullet news screen పైన చూస్తున్నారు. హులికల్లు కొండ సమీపంలో ఉన్న పంట పొలాలలో ఎలుగుబంట్లు సర్వనాశనం చేస్తున్నాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పంట పొలాల్లోకి వెళ్లాలంటే భయభ్రాంతులకు గురవుతున్నట్లు వారు తెలిపారు. వార్త చూసిన తర్వాత అందరూ కింద కళ్యాణదుర్గ సమాచార్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే రైతులకు కూడా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ పులికల కొండలు, నాలుగు కొండల మధ్యలో కళ్ళిలో, ఎలుకపడ్డలో, చిరుతపులులో, మరి జింకలో ఇవన్నీ ఉన్నాయి. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటికీను. ఇవన్నిటికన్నా ఎక్కువైన మాకు కొండల మధ్యలో ఉన్న ఉలికల గ్రామంలోన ఆ ఉండే దాంట్లోన ఇంతకు గతంలో కూడా ఇక్కడ ఒక ఆడమనిషిని కూడా కళ్ళి ఎలుకపడ్డ ఇదే బళ్ళారి రోడ్లోనే కొరికి చంపేసింది. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. అధికారులు కూడా దీని మీద చొరవ తీసుకోవడం లేదు. ఎప్పుడో వస్తారు, ఎప్పుడో పోతారు, వాళ్ళు తెలియదు, ఎవరికి తెలియదు. ఈ ఇబ్బందికరాన్ని కొంచెం ప్రభుత్వం వాళ్ళు దీన్ని దృష్టి దృష్టిలో పెట్టుకొని ఆ చుట్టుపక్కల గ్రామాలని, మా గ్రామంని కొంచెం అదుపులోకి తీసుకొని కొంచెం దానిపైన స్పందనించి ఆ మార్గంలో ఉండే ఎలుకపడ్డలు ఇవన్నిటి కూడా లేకోకుండా చేసేది కూడా మాకు మంచిదని కోరుకుంటున్నాము. మా గ్రామం చాలా ఇబ్బందికరంగా ఉంది. రెండు నాలుగు కొండల మధ్యలో కింద టౌన్లో ఉన్నది. అక్కడ బతికేదానికి కూడా బాత్రూమ్కి ఏదైనా బయటకు పోయేదానికి కూడా గ్రామస్తులు పోలేరు, భయపడతారు. చాలా ఇబ్బందికరంగా ఉంది. వీడు మొన్న నిన్న పొద్దున పూటలు కూడా కళ్ళు అడ్డం వచ్చేసి ఒక మనిషి, ఇద్దరు మనుషులు మా మమ్మల్ని వెంటాడింది. మళ్ళీ తప్పించుకొని పోయి వెనక్కి వచ్చినప్పుడు వెనక్కి పోయినాము, ఇంటికి పోయినాము, తప్పించి ఉన్నాయి. చాలా ఇబ్బందికరం. కామందులో మీరు తెలిసిన వాళ్ళు పై అధికారులు కానీ దీని మీద దృష్టి పెట్టి అది దాని గ్రామాన్ని, ఆ చుట్టుపక్కల గ్రామాన్ని కొంచెం మీరు మంచి చేస్తారని కోరుకుంటున్నాము.
వార్త చూసిన తర్వాత కింద మన కళ్యాణదుర్గ సమాచార్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.